ఫైవ్ లేయర్ పద్ధతి అనేది మీకు సింపుల్గా కొంచెం డీటెయిల్గా చెప్తాను. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ ఒక ఫిగ్ ప్లాంట్ ఉంది.
హ్మ్.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక నిమ్మ జాతికి చెందినటువంటి మొక్క ఒకటి ఉంది.
అవును. హ్మ్.
మీరు అక్కడ చూడండి, మళ్ళీ బత్తాయి ఒకటి ఉంది.
హ్మ్.
అక్కడ చూడండి కొబ్బరి ఉంది.
కొబ్బరుంది.
మళ్ళీ అక్కడ చూడండి సీతాఫలం ఒకటి ఉంది.
ఓకే.
అక్కడ చూడండి రామాఫలం ఉంది.
హ్మ్.
మళ్ళీ అటు చూడండి జామ కనపడుతుంది. అంటే దీని అర్థం అక్కడ ఉసిరి కనపడుతుంది.
హ్మ్.
సో దీని అర్థం ఏంటి అని అంటే, ఈ రోజున మీకు ఈ మొక్క చాలా చిన్న మొక్క చూడటానికి, కానీ కొన్నాళ్ళు పోయేటప్పటికి ఈ మొక్క హైట్ లేస్తుంది. అంటే దాని వేరు వ్యవస్థ కూడా వృద్ధి చెందుతుంది. కొన్ని లోతుకి వెళ్ళే ఉంటాయి, కొన్ని పక్క వేర్లు పక్కకి వెళ్ళే ఉంటాయి. ఇలా వెళ్ళటం వల్ల ఏం జరుగుతుంది అని అంటే, మనం జీవామృతం కానీ, ఓడబ్ల్యూడిసి కానీ, అట్లానే వ్యామ్, వెస్కులర్ అర్బస్కులర్ మైకోరైజా అంటాం, వ్యామ్ కానివ్వండి, other growth promoters, carbon based growth promoters, natural growth promoters ఉంటాయన్నమాట. నేనే బేసిక్గా ఫార్ములేటర్ని. నేను నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషను నాకు ఉంది, ఇక్కడ పరిగిలోనే చేపిస్తుంటాను అది. సో ఇటువంటి మెటీరియల్స్ మనకు మొక్కలకి ఇచ్చినప్పుడు ఏం జరుగుతుంది అంటే, ఆ రూట్ సిస్టమ్ ప్రాపర్గా డెవలప్ అయ్యి ఒకదానికొకటి సింబయాటిక్ రిలేషన్షిప్ అంటూ ఒకటి ఉంటుంది. పరస్పర సహకార క్రియ, అచ్చ తెలుగులో చెప్పాలంటే, వ్యవసాయ పరిభాషలో చెప్పాలంటే సింబయాటిక్ రిలేషన్షిప్ అని అంటారు. ఈ సింబయాటిక్ రిలేషన్షిప్ వల్ల ఏం జరుగుతుంది అంటే, several types of microbes, several types of bacterias, several types of living beings అక్కడ వృద్ధి చెందుతాయి. ఇవి ఎన్ని రకాలు ఎంత వృద్ధి చెందితే నేలకి అంత సైంద్రియ కర్బనం అందుతుంది. ఎంత సైంద్రియ కర్బనం అందుతుందో నేల అంత ఆరోగ్యంగా మారుతుంది. నేల ఎంత ఆరోగ్యంగా మారుతుందో రైతుకి అంత పంట పెరుగుతుంది. అంత రైతు పంట ఎప్పుడు పెరుగుతుందో రైతుకి అంత లాభం వస్తుంది.
హ్మ్.
సో దీన్ని మేము ఏం చేస్తాము అని అంటే, అటు రాజీవ్ దీక్షిత్ గారి లెక్క ప్రకారం చూసినా, ఇటు మన సుభాష్ పాలేకర్ గారు చెప్పింది చూసినా, సింగిల్ పాయింట్ ఎజెండా ఒకటే గుర్తుపెట్టుకోండి. మనిషి శరీరం కప్పుకుంటానికి వస్త్రం ఎలా అయితే వేసుకుంటున్నామో, నేలని కప్పిపెట్టడానికి ఏదైనా ఒక పదార్థంతో ఆచ్ఛాదన చేయాలి. ఎప్పుడైతే మీరు ఆచ్ఛాదన చేస్తారో భూమిలో కావలసినటువంటి పోషకాలన్నీ ఒక ఒక నిక్షేపం కింద మారిపోతుంది నేల కొన్నాళ్ళకి. ఆ విధానంలోనే తయారు చేస్తున్నటువంటిది. ఆవు ఉంటేనే ఇది జరగాలని రూల్ ఏం లేదు, ఆవు లేకపోయినా కానీ చెయ్యొచ్చు. ఎందుకంటే ఈ సోకాళ్ళు బ్యాక్టీరియల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కౌడంగ్ నుంచి సేకరించినవే. ఇందాక నేను చెప్పిన ఓడబ్ల్యూడిసి అనివ్వండి, ఎన్డబ్ల్యూడిసి అవనివ్వండి, వ్యామ్ అవ్వనివ్వండి, ఈ నాలుగు కూడా ఎన్పికే కానివ్వండి, వీటిలో Azotobacter, Azospirillum, Rhizobium, P S B, K S B, Z S B bacterias అన్నీ ఉంటాయి. ఈ కన్సార్షియమ్స్ అన్నీ ఆవు పేడ నుంచి వచ్చినవి.
హ్మ్.
ఆవు పేడ నుంచే వచ్చింది tricho Trichogramma viride, Trichogramma harzianum, several types of bacterias అక్కడే తయారవుతాయి. సూడోమోనాస్ ఫ్యామిలీకి చెందినటువంటి బ్యాక్టీరియాస్ రెడీ అవుతాయి. అన్నిటికంటే ఇంపార్టెంట్ బ్యాసిలస్. బ్యాసిలస్ ప్రాపర్టీస్ ఆవు పేడ మీకు జనరల్గా ఒక స్పోర్ తయారు చేయాలంటే అరవై కోట్లు ఖర్చు అవుతుంది. ఒక్క బ్యాసిలస్ స్పోర్ని ఆర్టిఫిషియల్గా తయారు చేయాలంటే అరవై కోట్లు ఖర్చు అవుతుంది ఒక్క స్పోర్ అంతే.
హ్మ్.
One into ten to the power of నైన్లో సింగిల్ డిజిట్ని మీరు తీసుకోవాలంటే అరవై కోట్లు ఖర్చు అవుతుంది. అది మనకి ఆవు ఫ్రీగా ఇస్తుంది.
ఈ సోకాళ్ళు ఇప్పుడు నేను చెప్పినటువంటి కృష్ణచంద్ర గారి ప్రోడక్ట్స్ కూడా ఆ ఆవు పేడ బ్యాక్టీరియా నుంచి ఐసోలేట్ కాబడింది. These are all called as isolated bacterias.
హ్మ్.
So ఈ ఐసోలేటెడ్ బ్యాక్టీరియాస్ను పెట్టుకొని కూడా ప్రకృతి వ్యవసాయం చేయొచ్చు, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. అట్లానే ఓవరాల్గా చెప్పాలంటే మీకు సింపుల్గా నా టార్గెట్ ఇవాళ యువ రైతులు. ఇప్పుడు ఎగ్జిస్టింగ్ వ్యవసాయం చేసేవాళ్ళు కూడా నా టార్గెటే, కానీ యువ రైతుల మీద మరింత ఎక్కువ ఫోకస్ చేస్తాను. కారణం ఏంటంటే మీరు గమనించండి, నైన్టీన్ సిక్స్టీ నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు ఒక ఎరాని మనం గనక క్యాల్కులేట్ చేసుకోగలిగితే రెండు జనరేషన్స్, చదువుకున్న వాళ్ళు చదువు లేని వాళ్ళు ఇద్దరూ కూడా హజార్డస్ పాయిజనస్ కెమికల్ ఫార్మింగ్లో మునిగి తేలి సర్వనాశనం అయిపోయిన వాళ్ళు.
హ్మ్.
అంటే ఇక్కడ దీని అర్థం ఏమవుతుంది అని అంటే, ఈ రెండు జనరేషన్స్ వాళ్ళు ఎప్పుడైతే సెకండ్ ఎరా పార్ట్ జనరేషన్ వాళ్ళు ఎప్పుడైతే లాసెస్ చూడటం మొదలు పెట్టారో ఆ తర్వాత జనరేషన్కి అగ్రికల్చర్ పరిచయమే చేయలేదు అసలు.
హ్మ్.
సో పంట పండించకపోతే రేపొద్దున ఇన్ని వందల కోట్ల జనాభా ఏమైపోవాలి అంటే, కార్పొరేట్ కంపెనీల వాళ్ళు వచ్చి ఇది వెయ్యి ఇది వెయ్యి ఇది వెయ్యి అని అంటే అది చేయటమేనా పని, ఇంకేమీ లేదా? What are the facts అనేది రై ఈ రోజు యువతరానికి తెలియచేస్తేనే రేపొద్దున వ్యవసాయం అనేది గట్టెక్కిద్ది. వ్యవసాయం అనేది లేకపోతే మనిషి ఏం తిని బతుకుతాడు? గాలి పీల్చి బతకగలడా? నీరు తాగి బతకగలడా? ఆహారం ఎక్కడుంది? ఇది కదా క్వశ్చన్ చేసుకోవాల్సింది.
హ్మ్.
అందుకనే దీనికి స్పిన్ అనే ఒక ప్రోగ్రామ్ పెట్టామండి. ఆ స్పిన్లో ఎస్పిఐఎన్, ఎస్పిఐఎన్ అని అంటే S for seeds, P for pest and insects, I for infections, N for nutrients. This is the program. ప్రతి రైతు నా దగ్గర సలహా తీసుకోవాలనుకున్నా, ఇంకోటి చేయాలి అని అనుకున్నా ఖచ్చితంగా ఈ స్పిన్ గురించి తెలుసుకొని తీరాలి.
హ్మ్.
దీనికి అరగంట టైం పడుతుంది.
హ్మ్.
మినిమం బేసిక్ పాయింట్స్ చెప్పడానికి అరగంట టైం పడుతుంది. ఆ తర్వాత ప్రాక్టీసెస్ ఏంటి, ఎలా, what is what అన్నీ చెప్తాం.
హ్మ్.
ఇప్పుడు మీకు ఈ పొలంలో కలుపు కనపడుతుంది.
అవును.
ఎస్, ఎంత ప్రకృతి వ్యవసాయం చేసినా కానీ ఇక్కడ ఇందులో కలుపు కనపడుతుంది అని అడుగుతారు. మీరు కంపల్సరీ దీన్ని మాత్రం దాన్ని ఏమంటారు, మీరు ప్రచారం చెయ్యాలి. మీరు పెడుతున్నటువంటి ఈ వీడియోలో కంపల్సరీ చెప్పండి.